హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు నేను మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే చూస్తుంటే అర్థమైపోతుంది కదా, batani chaat అండి. సో ఈవినింగ్ టైంలో వింటర్ సీజన్లో వేడి వేడిగా తినాలనిపించే మంచి రెసిపీ ఇది అండ్ హెల్దీ ఫుడ్ కూడా. సో దీంట్లో రు రిచ్ ప్రోటీన్ అయితే ఉంటుంది కదా మనకైతే. అండ్ ఇందులో వెజ్జెస్ కూడా చాలా ఉంటాయి, క్యారెట్ అండ్ కొత్తిమీర అండ్ టొమాటోస్ కానీ, అండ్ ఇందులో ఇంకా మనం కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకుంటాము. సో చాలా బాగుంటుంది, టేస్టీగా అండ్ ఈజీ కూడా, సింపుల్గా అయిపోతుంది. సో ముందుగా నేనైతే బఠానీ అయితే ఒక కప్పు నానబెట్టేసుకున్నాను మార్నింగే. సో దాన్నైతే నేను ఇప్పుడు కుక్కర్లో వేసేసుకొని కుక్ చేసుకుంటున్నాను. సో మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చినా కూడా నో ప్రాబ్లం అండి. ఎందుకంటే మనం దీన్ని మంచిగా మ్యాష్ చేసుకుంటాం కదా, సో అందువల్ల మనకి మెత్తగా అవ్వడం కోసమైనా బాగా కుక్ చేసుకోవాలి. లేదు అంటే పలుకు పలుకుగా ఉండి మనం మ్యాష్ చేసుకోవాలంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒకవేళ మీరు ఓపెన్ చేసిన తర్వాత ఉడకలేదనుకో, మళ్ళీ ఒకసారి పెట్టేసుకొని కుక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేనైతే మూత పెట్టేసి దానిపైన విజిల్ కూడా పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు అందులో అలాగే నేను ముందుగానే ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఎందుకంటే బఠానీ కొంచెం సాల్ట్ అనేది పెట్టే పట్టేసి కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేనైతే ఒక టూ టమాటోస్, ఒక టూ ఆనియన్స్, ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర అండ్ హాఫ్ లెమన్ అయితే తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే చూడండి ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే తర్వాతనైతే నేను లిడ్ ఓపెన్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాను. సో చూడండి మంచిగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఒకసారి దీన్ని టెస్ట్ చేసి చూపిస్తాను, కాస్త మెదిపి అయితే చూపిస్తాను వీటిని ఉడికిందా లేదా అని చెప్పి. కొంచెం పలుకుగా లైట్గా అయితే పలుకుగా అనిపించింది. సో బట్ పర్వాలేదు నాకైతే, ఎందుకంటే నేను మళ్ళీ నేను బాణలీలో అయితే వే వేసి వేగి మళ్ళీ ఉడికించుకుంటాం కదా, కాసేపు ఒక పావు గంట సేపు అయితే ఉడికించుకుంటాం కదా, సో అలా ఇదైతే బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక కొంచెమే ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు కావాలని అనుకుంటే వితౌట్ ఆయిల్ కూడా చేసేసుకోవచ్చు, బట్ నేనైతే కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను లైట్గా, అది కూడా వన్ టీ స్పూన్ అనుకోండి. సో వేసేసుకున్న తర్వాత దాంట్లో అయితే నేను ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోతూ ఉంది. సో పక్కన పెట్టుకున్న ఈ బఠానీ అయితే నేను ఇప్పుడు ఆ మ్యాషర్తో అయితే మొత్తం మ్యాష్ చేసుకుంటున్నాను. చూడండి మంచిగా అయితే కుక్ అయిపోయింది కదా. చూడండి ఇలా చిక్కదనం అయితే వస్తూ ఉంటుంది మనం మ్యాష్ చేసుకున్నప్పుడు. ఆ తర్వాత నేను కొంచెం కొంచెం పెద్దగా పెద్ద ముక్కలుగా ఒక టొమాటోని సన్నగా ఒక టొమాటోని పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను.
సన్నగా తరుక్కున్న టమాటోస్ని అయితే తర్వాత గార్నిష్ కోసం యూస్ చేస్తాను. ఈ పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అయితే ఆయిల్లో వేసేసుకొని కొంచెం అది ఉడకడం అయిపోయిన తర్వాత నేను ఈ బఠానీ ఉడికించుకున్నది ఉంది కదా, దాన్ని అయితే ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకొని అందులో ఉప్పు కారం అయితే సరిపడా వేసుకోవాలి. నేను ఒక two table spoons two spoons అయితే వేసుకుంటున్నాను సాల్ట్. అలాగే వన్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మేము స్పైసీగానే తింటాం కాబట్టి నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. సో ఆ తర్వాత ఇలా కలిపి కలిపేసుకున్న తర్వాత మనం చాట్ మసాలా, గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మంచిగా ఉడుకుతుంది కదా ఇప్పుడు. సో ఇలా ఉడుకుతున్నప్పుడు మంచిగా కొత్త కొత్త అంటున్నప్పుడు అయితే దీంట్లో ఒక వన్ టీ స్పూన్ వరకు garam masala and one teaspoon వరకు నేను చాట్ మసాలా వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బట్ నేను కొంచెం తక్కువే వేసుకుంటున్నాను. సో నాకైతే ఇది సరిపోతుంది టేస్ట్. మీరు ఇంకొంచెం కావాలి టేస్ట్ చూసుకొని ఒకవేళ ఉప్పు కారం సరిపోయిందా లేదా మీరు చెక్ చేసుకోండి. ఆ తర్వాత కానీ మీకు సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోండి. అండ్ అలాగే దగ్గర పడింది కదా, అందుకని నేను లూజ్గా ఉండడం కోసం కెటిల్లో వాటర్ హీట్ చేసుకొని నేనైతే ఇందులో పోసేసుకుంటున్నాను. మళ్ళీ చల్ల వాటర్ అయితే టైం పడుతుంది కదా అది ఉడకడానికి. సో అందుకని నేను ముందుగానే హీట్ చేసి పెట్టుకున్న వాటర్ అయితే ఇందులో వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే మంచిగా ఉడుకుతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇందులో ఇంకా ఏమైనా బఠానీలు ఇంకా కొంచెం ఉన్నాయి అని అంటే, ఇంకా కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇలా ఇదిగోండి గరిటెతో ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనకి చాట్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు చేయాల్సిందైతే ఏం లేదు, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. మనకి పిల్లలు స్కూల్ నుంచి రాకముందే ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చు. వచ్చిన తర్వాత మనం దాన్ని సర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేనైతే పచ్చి ఉల్లిపాయలు కొన్ని కొంచెం అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను మళ్ళీ బౌల్లో సర్వ్ చేసుకునేటప్పుడు దానిపైన గార్నిష్ లాగా ఇంకొన్ని ఆనియన్స్ అండ్ టొమాటోస్, క్యారెట్ తురుము అండ్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా గార్నిష్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే మనం కావాలని అనుకుంటే ఈ ఈ టైంలో కూడా మనం లెమన్ పిండుకోవచ్చు. లేదు అని అనుకుంటే సర్వ్ చేసుకున్న బౌల్లో కూడా డైరెక్ట్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవచ్చు. సో నేనైతే డైరెక్ట్ మా పిల్లలైతే బయటికి వెళ్ళారు. సో వచ్చిన తర్వాత పెడదామని నేనైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు వచ్చేసారు. సో అందుకని నేను బౌల్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే గార్నిష్ కోసం చిన్న చిన్నగా తరుక్కున్న టొమాటోస్ అండ్ క్యారెట్ తురుము అండ్ అలాగే కొంచెం లెమన్ అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకున్నాను కదా. సో అందులో దా అవన్నీ కూడా వేసేసుకొని ఆ తర్వాత కొన్ని కార్న్ ఫ్లేక్స్ నా దగ్గర అయితే ఉన్నాయి. సో మీకు లేవు అని అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, బట్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేసుకుంటున్నాను కార్న్ ఫ్లేక్స్ కూడా. సో ఇప్పుడైతే టేస్ట్ చూస్తే కనుక సూపర్గా ఉంటుంది. మా మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం ఈ batani chaat అంటే. బయట నుండి ఎప్పుడు తిన్ తీసుకొచ్చుకొని తింటున్నాడని చెప్పి నేను ఇదిగోండి ఇలా ఇంట్లో అయితే నేను రెడీ చేసి పెడుతున్నాను. సో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఇప్పుడు నేనైతే మంచిగా రెడీ చేసేసి ఇంకా మా మా పిల్లలకైతే ఇవ్వడానికైతే తీసుకెళ్తున్నాను. సో వాళ్ళు కూడా యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా టేస్ట్ చేసి అయితే బాగుంది అని అయితే చెప్పారు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.